చుక్కాకు, ఉల్లగడ్డ, మటన్ కూర.
చూపించు.
కింద మట్టిలో పెట్టేసినా కూడా ఇది బాగా ఉడుకుతా ఉంది. ఇంకా
మధు అంటేనే
ఉడుకుతుంది చిన్నది నా చిట్టుకోడు. ఈరోజు మేము మటన్ బిర్యానీ తయారు చేస్తున్నాం.
మా అమ్ములు
ఈరోజు చుక్కకూర తెచ్చాము. ఆ కాడలు మిగిలినాయి. ఈరోజు మేము ఇక్కడ నాటుతాం.
ఇలా
ఏట మాంసం గుండెకాయ ఈరోజు కాల్చుకొని అయితే తింటాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఇవైతే మేము కాలుస్తున్నాము.
దీంట్లో పెద్దకాయ ఉండదు చూడు, చిన్నది గట్టిగా ఉంటుంది.
ఆ పొయ్యిలో పెట్టాలా ఈ పొయ్యిలో పెట్టాలా అని ఆలోచిస్తున్నాం.
దీంట్లో ఏమా నల్ల కవర్లో తల్లి. అయ్యయ్యో,
మేము చిన్నప్పుడు అంతా ఇలాగే కాల్చుకొని తినేవాళ్ళం. మా మమ్మీ వంట చేస్తూ ఉంటే మా నాయన తగ్గేదానికి సరిపోయి. పాలండి, మేము పాయాసం కూడా చేసుకుంటాం ఈరోజు.
వాళ్ళు మొగుడు తగులాడుతూనే మొగుడు అడిగి పోయి చేతి గింజలకు తీసుకొని వచ్చి రైకంత లోపల పక్క పూసేసినాడు. ఆయమ్మ ఒళ్ళంతా మంట నవ్వు అని చెప్పి ఆసుపత్రి పోయింది. చూస్తే చేతి గింజలకు పూసేసినాడు. ఇట్లా మళ్ళీ రూపాయలు చెప్తే కదా, ఆ ధరలు నలభై పంపించే ఆరు గ్రాములు ఏడు గ్రాములు సైజు ఇప్పుడే పంపించేస్తా ఉండం.
తెలివిగా మంట వేస్ట్ కాకుండా నేను ఇలా పాలు అయితే పెట్టాను. ఇక్కడ
అది
రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మటన్ వేసేస్తే బిర్యానీ అయితే దమ్ము అవుతుంది.
ఈ రెండు ముక్కలుండి
మాటలు చెప్పే వాళ్ళు వేరుంటారు, చేసే కొనుక్కునే వాళ్ళు వేరుంటారు.
తీసేసిన తీద్దునా నేనా
పిల్లలకే
ఇద్దండి. మటన్ అంతా మిక్స్ చేసేసినాము. ఇంకా దమ్ము వదిలేస్తాము. ముందరకు లాగు అగ్గి.
ఇది పనికిరాల ఉండమ్మ ఇద్దరు.
గుండెకాయ అయితే ఇట్లా కాలింది, బాగా నల్లగా కాలింది చూడండి. పానీపూరి చేస్తాను ఈరోజు.
పైన అన్నం మీద పడిపోతుంది. ఇది పెట్టు.
ఎర్రగడ్డలు మా బావ తెస్తాడు. ఆయన వచ్చేదాకా ఆగలేం కాబట్టి తినేస్తాం, టేస్ట్ చేస్తాం. పెద్దదే
పరిచయం కదా
తిగేసా. ఎందుకండి
లోపల ఉంది.
షాక్ మారుతాను కరెంట్.